Welcome to B six News. Vemulawada minorities బాలుర గురుకుల పాఠశాలలో కాస్మెటిక్ వస్తువులు పంపిణీ చేసి విద్యార్థులతో భోజనం చేసిన ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలోని మైనారిటీస్ బాలుర గురుకుల పాఠశాలలో విద్యార్థులకు ప్రభుత్వం అందజేసిన కాస్మెటిక్ వస్తువులను వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ చేతుల మీదుగా పంపిణీ చేసి అనంతరం విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. ఈ సందర్భంగా ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా హాస్టళ్లలో ఒకే మెనూను ప్రవేశపెట్టి డైట్ ఛార్జెస్, కాస్మెటిక్ ఛార్జెస్ పెంచడం జరిగిందని, ఈ అవకాశాన్ని విద్యార్థులు సద్వినియోగం చేసుకుని బాగా చదువుకొని ప్రయోజకులై తల్లిదండ్రులకు, గురువులకు మంచి పేరు తీసుకురావాలని అన్నారు.
అన్ని అందాలని చెప్పని ఈరోజు ఈ ప్రభుత్వం లక్ష్యంగా చేసుకుని మీకు ఒక మెనూని ఇవ్వడం, కోడిగుడ్లను కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం చేయడం,
డైట్ ఛార్జ్ పెంచిన తర్వాత మటన్ కూడా ప్రొవైడ్ చేస్తాం.
మటన్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. మటన్ కూడా వారానికి నెలకు రెండు సార్లు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా చేస్తూ, అంటే ఈ ప్రభుత్వం గురుకులాలు చదువుకున్నటువంటి విద్యార్థి విద్యార్థులందరూ కూడా తమ పిల్లలుగా భావించి ఈ రోజు ఈ విధంగా కాస్మెటిక్ ఛార్జీలు, డైట్ ఛార్జీలు పెంచి చక్కటి భోజనాన్ని అందివ్వాలని చెప్పండి. తద్వారా మీరు మానసికంగా ఉల్లాసంగా ఉండడం కాకుండా శారీరకంగా ఎదుగుదలతో పాటు మీరు చదువుకునేది కూడా విద్యార్థిని విద్యార్థులకు తల్లిదండ్రులు తల్లిదండ్రులు ఇచ్చేటువంటి ప్రోత్సాహంతో పాటు ఇక్కడ ఏదైతే ఇక్కడ ప్రిన్సిపాల్స్ కానీ ఉపాధ్యాయ ఉపాధ్యాయులు చెప్పేది కూడా చక్కగా వినడానికి అవకాశం ఉండి మీరు మీ జీవితంలో చక్కగా ఎదగడానికి మార్గదర్శకులు కావడానికి కోసం మీ తల్లిదండ్రులు మీకు పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఉండడం ఉండాలని చెప్పిన ఆలోచనతోటే ఈ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకొని మనం గత నెల ఒకటే రోజు అన్ని గురుకులాలలో డైట్ ఛార్జీలు పెంచినందుకు, కాస్పోర్ట్ ఛార్జీలు పెంచుకున్నందుకు గురుకులంలో ఒక పండుగ వాతావరణం చేసుకొని నేను గిరిజన గురుకుల పాఠశాలకు వెళ్ళిన. ఇక్కడికి కూడా ఒక జిల్లా అధికారి, ఒక దగ్గర మార్కెట్ కమిటీ చైర్మన్, ఒక దగ్గర ఎస్పీ గారు, ఒక దగ్గర కలెక్టర్ గారు, ఒక దగ్గర అడిషనల్ కలెక్టర్ గారు, ఒక దగ్గర ఎస్పీ గారు, ఒక దగ్గర డిఎస్పీ గారు, ఈ విధంగా అందరిని పంపించి మీలలో మీ తల్లిదండ్రులు ఒక ధైర్యాన్ని కల్పింపజేసినాం. ఎస్, మా పిల్లలను చక్కగా రాణింపే విధంగా ఈ ప్రభుత్వం చూసుకుంటుంది మా పిల్లలు చెప్పిన ఒక నమ్మకం నమ్మకాన్ని కలిగించినాం. అవునా లేదా? మొన్న మీ మీ పోయిన నెల మీ అందరూ బంధువులు వచ్చి ఇక్కడ మీతో కలిసి భోజనం చేశారా? చేశారా? అప్పటి భోజనానికి ఇప్పటి భోజనం తేడా ఉందా లేదా? రుచి, నాణ్యత తేడా కనిపిస్తుంది కదా. రాబో రోజులు కూడా మీకు అందరికీ కూడా చక్కటి విద్యను అందించడంలో మీరు మీ వ్యక్తిగత జీవితంలో ఉన్నత స్థాయికి ఎదిగే విధంగా, చక్కగా భవిష్యత్తులో ఉద్యోగ ఉపాధిలో రాణించే విధంగా ఈనాటి గురుకులంలో మీ ప్రయాణం సాగుతూ మీ అందరూ కూడా అభివృద్ధి పథంలో సాగాలని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలను తెలియజేస్తూ, ఈరోజు ఏదైతే కాస్మెటిక్స్ ఏదైతే పెంచినటువంటి ధరలతో కొనుగోలు చేసినటువంటి వాటిని ఈరోజు మా చేతుల మీదుగా పంపిణీ చేయడం అనేది ఇక్కడ జరిగింది. ఇది ప్రిన్సిపాల్ గారికి నా తరఫున అభినందనలు అందజేస్తూ, మీరు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఇంతకుముందే గత సమావేశాలు కూడా ఇదే స్కూల్లో కూడా చెప్పడం జరిగింది. మీరు చక్కగా క్రమశిక్షణతోటి విద్యార్థి విద్యార్థులు ఉండాలి. ఉపాధ్యాయ ఉపాధ్యాయులు ఇతర సిబ్బంది కూడా క్రమశిక్షణతోటి సమయపాలన పాటిస్తూ ప్రభుత్వం ఇచ్చినటువంటి మార్గదర్శకాలకు అనుగుణంగా చక్కగా పిల్లలను ఉన్నతమైనటువంటి స్థితి తీసుకోవడం కోసం మీరు ప్రయత్నం చేయాలని చెప్పి సందర్భంగా మీకు ఇక్కడ ఏమైనా సమస్యలు ఉంటే మీ మైనార్టీ నాయకత్వం ఉంది పట్టణంలో, లేదు ఇక్కడ మున్సిపల్ సంబంధించినటువంటి బాధ్యులు ఉన్నారు, లేదా నేరుగా నా దృష్టి తీసుకుని లేదంటే కలెక్టర్ గారి దృష్టి తీసుకెళ్ళినా ఆ సమస్య పరిష్కారం కోసం కూడా ప్రయత్నం చేస్తూ మీకు అండగా నిలబడతామని చెప్పిన మాట సందర్భంగా తెలియజేస్తూ మరోసారి మీ అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం.
మేడం మీకు ఇస్తారు కొద్దిసేపు టూ మినిట్స్.
ఓకే, కూర్చోండి బిడ్డ.
సార్కి పిల్లలు అది సాంబార్ సార్. జాగ్రత్త. ఇక్కడే.